బీఆర్ఎస్ 8 ఎంపీ సీట్లు గెలిస్తే తాను మంత్రి పదవికి రాజీనామా చేస్తానని తెలంగాణ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. బీఆర్ఎస్ 8 నుంచి 12 ఎంపీ సీట్లు గెలిచే అవకాశం ఉందని ఆ పార్టీ అధినేత కేసీఆర్ మంగళవారం ఓ టీవీ ఛానల్ డిబేట్లో అన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో కేసీఆర్ వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ చెప్పినట్లు వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ 8 ఎంపీ సీట్లు గెలిస్తే తన మంత్రి పదవికి రాజీనామా చేస్తానని సంచలన ప్రకటన చేశారు.
కేసీఆర్ ఒకటే చెప్పదలుచుకున్నా, నిన్న మాట్లాడుతున్నారు టీవీలో, కాంగ్రెస్ పని అయిపోయింది, రేవంత్ రెడ్డి పని అయిపోయింది, మాకు 8 నుంచి 10 సీట్లు వస్తాయంట. అదే కేసీఆర్ ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నా, ఇవాళ శ్రీకాంతాచారి తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేసిండు. విగ్రహం సాక్షిగా చెప్తున్నా, నీ దమ్ముంటే 2 సీట్లు గెలవరా, నేను నా మంత్రి పదవి రాజీనామా చేస్తాను. ఆయన మనవాడు అంటే.